నేను చేసిన పదమూడు సినిమాలే, యూఫోరియా నా పద్నాలుగో సినిమా.
హ్మ్. హ్మ్.
అందుకని గుణశేఖర్ అనబడేవాడే ఇంకా టు బీ ఎక్స్ప్లోర్డ్
హ్మ్. ఇంకా బయటికి రావాల్సింది ఉంది.
ఉంది నాకు.
హ్మ్.
అంటే లేకపోతే చాలా తక్కువ కదా సార్ సంఖ్య, పదమూడు అంటే చాలా తక్కువ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని ఇంకా నన్ను నేనే ఇంకా పూర్తిగా ఎక్స్ప్లోర్ చేసుకోలేదు, ఆ దశలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో అందుకని నేను ఒకప్పుడు స్టార్ డైరెక్టర్గా స్టేటస్ పొందేనని ఫీల్ అవ్వట్లేదు, ఇప్పుడు ఏదో ఇంకా సాచురేషన్ దశకు వచ్చాననేది అసలు ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, మధ్యలో చెప్పడం స్లో అయింది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల నేను స్వతహాగా టైము నష్టపోయాను, అది బాగా రియలైజ్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
రియలైజ్ అయ్యి ఇక స్పీడ్ పెంచి కథలో చెప్పాల్సిన టైం అనిపించింది నాకు.
హ్మ్. ఇన్నేళ్ల కాలంలో సినిమా మారింది. ఆడియన్ పల్స్ మారింది. కథలు మారాయి. ఆ ట్రెండ్ అంటారు కదా! అది మారుతూ వచ్చింది. వీటి వీటితో పాటు గుణశేఖర్ ఎంతవరకు మారుతూ వచ్చాడు వీటితో పాటు?
నేను ప్రత్యేకంగా మారాను నేనేం అనుకోవట్లేదు, ఎందుకంటే నేను కాలంతో పాటే ఉన్నాను సార్.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ అంటే కొత్తగా నేను అప్డేట్ అవ్వాల్సిందేం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ అప్డేషన్తో పాటు ఉన్న వెర్షన్నే.
హ్మ్.
నేను ఇందాకే చెప్పినట్టు నేను టు బి ఎక్స్ప్లోర్డ్, నేను వెరీ వెల్ ఇన్ఫార్మ్డ్గా ఉంటానండి ప్రతి విషయంలోనూ.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
సో ఇటు లోకం పోకడలో కానీ, నేను ఎనిమిది న్యూస్ పేపర్లు వస్తాయి మా ఇంటికి, రెండు గంటలు అసలు ఫోన్ ముట్టుకోకుండా, ఆ ఎనిమిది రెండు గంటలు కూడా సరిపోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ పేపర్ చదివే దగ్గర నుంచి టెక్నాలజీ ఏమొస్తుంది వాటిని స్టడీ చేయడం దగ్గర నుంచి నాకు సినిమా తప్ప వేరే వ్యాపకం లేదు.
హ్మ్.
మీరు నన్ను ఎక్కడ బయట పార్టీల్లో వాటిలో కూడా ఫంక్షన్స్లో చూడరు, ఎందుకంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాకి దర్శకత్వం వహించడం కంటే సినిమాని ప్రేక్షకుడిగా చూడడం ఇష్టం.
చూడం. అవును. హ్మ్.
అందువల్ల you name it అండి, ప్రతి సినిమా నేను చూస్తాను.
హ్మ్.
వరల్డ్ సినిమా అంతా నేను చూసి తీరాల్సిందే. అందువల్ల నేను ఇప్పుడు యూఫోరియా అనేది చూస్తే మీకు ఈ ట్రైలర్ చూస్తేనే నా ప్రజెంటేషన్ కానీ ఇవన్నీ చాలా కొత్తగా ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు మీ బోటి మిత్రులు మిత్రులందరూ గుణశేఖర్ టూ పాయింట్ ఓ మళ్ళీ ఏంటో అసలు గుణశేఖర్ తీసాడా ఇంత జంజీ ఇదిలో ఉన్నాయని అంటున్నారు.
అవును. ఆ!
కానీ నేను కథ ప్రకారం తీశాను.
అవును.
నేను ఎన్నుకున్న కథ ఈ కథకి ఇలాంటి ప్రజెంటేషన్తో చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని అలాగా చేసుకుంటూ వెళ్ళాను తప్పితే ప్రత్యేకంగా ఇప్పుడు ట్రెండ్ని అందుకోవాలి ఈ అనే ప్రయత్నం అయితే ఏం జరగలేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ట్రెండ్లోనే ఉన్నానని నేను ఫీల్ అవుతున్నాను అది.
సూపర్.